Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో కమ్మగా 4 రకాల పచ్చడి రెసిపీస్ని చూద్దామండి. ఈ పచ్చడి రెసిపీస్ అన్నీ కూడా రైస్కే కాదండి, ఎన్ని రకాల టిఫిన్స్ చేసుకున్నా కూడా ఈ పచ్చళ్ళు వేసేసుకొని కమ్మగా తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయన్నమాట. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ పచ్చడి రెసిపీ పుదీనా నువ్వులతో కమ్మనైన పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకున్నాను. కాడలు లేకుండా ఆకులను మాత్రమే తీసుకొని ఇలా వాటర్ని మారుస్తూ ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకొని ఇలా చిల్లులు గరిటెలు వేసేసుకొని పక్కన పెట్టేసామంటే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు అంటే ఒక 4 టేబుల్ స్పూన్లమైన నువ్వులు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించామంటే నువ్వులు చాలా బాగా వేగుతాయి, పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చూడండి, నువ్వులు ఇలా చిటపట అంటున్నప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ ఒక 7-8 పచ్చిమిర్చి వేసానండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఇలా బాగా వేగాలన్నమాట. ఇలా వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులను వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆకులో ఉన్న తడితోనే ఈ పుదీనా ఆకులన్నీ కుక్ అయిపోతాయండి. వాటర్ వేసి ఉడికించాల్సిన అవసరం లేదు, చాలా త్వరగా వేగిపోతుందండి. చూడండి, ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే ఆకులో ఉన్న తడితోనే ఈ ఆకంతా ఇలా బాగా వేగిపోతుంది. సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 2 టమాటోల్ని ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి నీట్గా కడిగేసి వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, టమాటోలు చాలా బాగా మగ్గిపోయాయి కదా. మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. టమాటోలు ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని వేయించి పెట్టుకున్న నువ్వులు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆకు వేయకుండా ఫస్ట్ నువ్వుల్ని ఇలా మిక్సీ పట్టుకున్నామంటే నువ్వులు మెత్తగా మెదుగుతాయన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసేసుకొని వేయించి పెట్టుకున్న పుదీనా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక వేయించి పెట్టుకున్న టమాటో చింతపండును కూడా వేసేసుకొని, మీరు కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకున్నామంటే మనకు రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఈ పోపునంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పచ్చడిలో కలుపుకున్నామంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి పుదీనా నువ్వుల పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. కమ్మగా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రైస్లో తినచ్చు, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా ఈ కమ్మనైన పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మన రెండవ రకం పచ్చడి రెసిపీ మామిడికాయతో సూపర్ టేస్టీగా ఉండే పచ్చడి రెసిపీని ఇప్పుడు చూద్దాం. మామిడికాయ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయని నీట్గా కడిగేసుకొని తడి లేకుండా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. పైన తొడిమ తీసేసి మరీ చిన్నవిగా లేకుండా మరీ పెద్దవిగా లేకుండా మీడియం సైజులో పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయని పీల్ చేయకుండా కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మామిడికాయని పీల్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, మామిడికాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఫస్ట్ మెంతులని వేయించుకోవాలి. మెంతులు ఇలా దోరగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చిన్న మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు కారం పొడి వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని పౌల్స్ మోడ్లో కొంచెం పలుకులుగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ అంత బాగుండదండి. చూడండి, ఇలా కొద్దిగా పలుకులుగా మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, మనకు రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసానండి. మీరు ఆయిల్ ఇంకా ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఈ పోపునంతా ఇలా వేయించుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఒక 3-4 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ పోపు అంతా ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి ఇప్పుడు మనం మిక్సీ బట్టి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. తక్కువ అనిపిస్తే ఈ స్టేజీలో సాల్ట్ని కలిపేసుకోవచ్చు. పోపులో పచ్చడినంతా ఇలా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన మామిడికాయ పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నం పెట్టేసుకొని మామిడికాయ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రైస్కే కాదు, టిఫిన్స్కి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మన మూడవ రకం పచ్చడి రెసిపీ మామిడికాయ నువ్వులతో కమ్మనైన పచ్చడి రెసిపీని చూద్దాం. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయని నీట్గా కడిగేసుకొని మామిడికాయని పీల్ చేశాక ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలను వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పప్పులన్నీ చాలా బాగా వేగుతాయి, పచ్చడి రుచి చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని నేను ఇక్కడ ఒక 8 వరకు ఎండుమిర్చిని 2గా తుంచేసి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసేసుకోవచ్చు. ఇలా 2గా కట్ చేసి వేసామంటే లోపల విత్తనాలు కూడా బాగా వేగుతాయి, పచ్చడి రుచి బాగుంటుంది. చూడండి, ఎండుమిర్చిని కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు తెల్ల నువ్వులు వేసేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చడి కోసం తెల్ల నువ్వులు వాడాను కదండి. తెల్ల నువ్వులు అవైలబుల్గా లేనప్పుడు నల్ల నువ్వులైనా వేసేసుకోవచ్చు. చూడండి, నువ్వులు ఇలా చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవడానికి అవసరమైతే కొద్దిగా హాట్ వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి.
చూడండి, పచ్చడిని ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లో తీసుకుందాం. ఈ పచ్చడికి పోపు లేకుండా ఇలాగా కూడా తినచ్చండి, బాగుంటుంది. కానీ నేను కాస్త పోపును కూడా పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక 7-8 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ పోపు అంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన మామిడికాయ నువ్వుల పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టామంటే 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదండి, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా వేరే చట్నీ అవసరమే లేదు. ఈ పచ్చడి వేసేసుకొని కమ్మగా హ్యాపీగా తినేయచ్చు. మన నాలుగవ రకం పచ్చడి రెసిపీ టమాటో మామిడికాయతో కమ్మగా పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను, 3 టమాటోలు తీసుకున్నాను. మామిడికాయ టమాటోలు కూడా నీట్గా కడిగేసుకొని మామిడికాయని రెండుగా కట్ చేసుకోవాలి. ఇలా ఏమైనా కాస్త మొట్టె లాంటిది ఉంటే అది తీసేస్తే సరిపోతుంది. టమాటోలను కూడా రెండుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయని, కట్ చేసి పెట్టుకున్న టమాటోలను కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడికాయ టమాటో ముక్కలన్నిటినీ కూడా వేసేసుకొని ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా వేసేసుకోవాలి. ఒక 10 వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు మరో half table spoon red chilli powder కూడా వేస్తానండి. మీ రుచికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మామిడికాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని రెండో వైపు కూడా తిప్పేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మామిడికాయ టమాటోలన్నిటిని కూడా రెండో వైపు తిప్పేసుకొని ఒక గుప్పెడంత కొత్తిమీరను వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించామంటే ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న పచ్చిదనం కూడా పోతుంది.
5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఉడికించుకున్న మామిడికాయలో నుండి గుజ్జునంతా ఇలా తీసేసుకోవాలి. స్పూన్ పెట్టి తీసామంటే నీట్గా కొంచెం కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకొని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న పచ్చడినంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ పచ్చడిని పోపు పెట్టకుండా ఇలాగే కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. కానీ నేను కొద్దిగా పోపును కూడా వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి పోపు గరిటెను పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, మరో 4-5 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే గుమగుమలాడే మామిడికాయ టమాటో పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఒక్కటి రెడీ చేసుకుంటే చాలండి, చపాతీ, ఇడ్లీ, దోశ ఇలా ఎన్ని రకాల టిఫిన్స్కైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
చూశారు కదండి, ఈరోజు మనము 4 రకాల కమ్మనైన పచ్చడి రెసిపీస్ను చూసాం కదా. ఈ పచ్చడి రెసిపీస్ అన్నీ కూడా రైస్కే కాదు, ఎన్ని రకాల టిఫిన్స్ చేసుకున్నా కూడా ఈ పచ్చళ్ళు వేసేసుకొని కమ్మగా తినేయచ్చు. ఈ పచ్చళ్ళన్నీ కూడా మీరు రోజుకొక పచ్చడిని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.